శరణ్య రౌడీ గొంతుకు కత్తి పెట్టి రౌడీని తీసుకొని రౌడీ చెప్పిన ప్లేస్కి వస్తుంది. ఇక రౌడీ అక్కడకు రాగానే విగ్రహం ఎక్కడ్రా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. విజిల్ వేస్తే వస్తుంది మేడం అని చెప్పి రౌడీ విజిల్ వేస్తాడు. దాంతో మరికొంతమంది రౌడీలు శరణ్య దగ్గరకు వస్తూ ఉంటారు. ఏంటి విగ్రహం వస్తుందనుకుంటే వీళ్ళు అందరూ వస్తున్నారు అనుకుంటున్నావా అని రౌడీ శరణ్యను అడుగుతూ ఉంటాడు. ఏంటి పాపా నీకు విగ్రహం కావాలా అని మిగిలిన రౌడీలు శరణ్యను అడుగుతూ ఉంటారు. నిన్ను అక్కడే వేసేద్దాం అనుకున్నాము, ప్రాబ్లం అవుతుందని ఇక్కడి వరకు తీసుకొచ్చాము. విగ్రహాన్ని జలసమాధి చేశాము. మా నీలకంఠం సార్ జలసమాధి చేయమని చెప్పారు, నిన్ను కూడా జలసమాధి చేస్తాము అని చెప్పి రౌడీలు శరణ్యను కొడుతూ ఉంటారు. ఇక శరణ్య అమ్మవారిలా ఉగ్ర రూపం ఎత్తి రౌడీలందరినీ కూడా కొడుతూ ఉంటుంది. మరోవైపు దర్శన్ని కట్టిపడేస్తారు కదా, దర్శన్ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు శరణ్య రౌడీలందరినీ కూడా కొట్టిపడేస్తుంది. ఇక తన చేతిలో ఉన్న కత్తి తీసుకొని ఒక రౌడీ గొంతు పైన పెట్టి, ఒరే నిజం చెప్పరా, విగ్రహం ఎక్కడ ఉందో చెప్పు, ఇది మా అత్తయ్య గారి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం, మర్యాదగా విగ్రహం ఎక్కడ ఉందో చెప్తావా లేకపోతే నా చేతుల్లో చస్తావా అని చెప్పి శరణ్య రౌడీని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక రౌడీ తన దగ్గర ఉన్న పెద్ద కర్ర తీసుకొని వచ్చి శరణ్యను వెనక నుంచి తలపైన బాధేస్తాడు. ఇక దాంతో శరణ్య తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక శరణ్యను ఆ రౌడీ మరొక దెబ్బ కొట్టడంతో శరణ్య స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రౌడీలంతా కలిసి శరణ్య దగ్గరకు వస్తారు. పెద్ద కర్ర తీసుకొని ఒక రౌడీ శరణ్యను చంపబోతూ ఉంటే మరొక రౌడీ కర్రను గట్టిగా పట్టుకుంటాడు. వద్దురా, ఎంతైనా ఆడపిల్ల, ఆల్రెడీ స్పృహ తప్పేలా చితక బాదాము, చాలు, చంపటం కరెక్ట్ కాదు. అమ్మవారి విగ్రహాన్ని ఎలా అయితే జలసమాధి చేశామో ఈ అమ్మాయిని కూడా జలసమాధి చేద్దాం అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, పద ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి జలసమాధి చేద్దాం అని చెప్పి రౌడీలు అనుకొని శరణ్యను తన భుజాలపై ఎత్తుకొని తీసుకెళ్లి అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడైతే జలసమాధి చేశారో శరణ్యను కూడా అదే నీటిలోకి విసిరేస్తారు. ఇక శరణ్యను రౌడీలంతా కలిసి నీళ్ళల్లో పడేసి చాలా సంతోషంగా నవ్వుకుంటూ బయటికి వస్తూ ఉంటారు. మరోవైపు దర్శన్ తనను కట్టిపడేశారు కదా, వాళ్ళ నుంచి ఎలా విడిపించుకోవాలా అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు ఆనంద కూడా తేలు కుట్టడం వల్ల కూర్చోలేక ఇబ్బంది పడుతూ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలండి, పర్చేస్ చేసిన బట్టలను అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదం ఇప్పిస్తే కనుక అందరూ బయలుదేరతారు కదా అని ప్రీతి అంటూ ఉంటుంది. అవునండి, కంచి నుంచి అమ్మవారి విగ్రహాన్ని తెప్పించారు. ఆనంద గారు పూజ టైంకి ఇక్కడ లేకుండా వెళ్ళిపోయారు. ఆనంద గారు వచ్చే వరకు వెయిట్ చేయమనటం మంచిది కాదు, మాకు చాలా పనులు ఉన్నాయి, మేము వెళ్ళిపోవాలి. ముందు మేము పర్చేస్ చేసిన బట్టలను అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదం ఇప్పిస్తే మేము వెళ్తాము అని వచ్చిన కస్టమర్స్ అంటూ ఉంటారు.
అది కాదండి అని లీలావతి చెప్పబోతూ ఉంటే ప్లీజ్ అండి మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి అని కస్టమర్స్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద తేలు కుట్టడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంది. కళ్ళు తిరుగుతున్నట్టు, కాళ్ళు నొప్పులుగా ఉన్నట్టు ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ప్రీతి పక్కన ఉన్న అతను ఇద్దరు కూడా ఆనందను చూసి తేలు కుట్టినా కూడా ఇంతసేపు కదలకుండా బాగానే కూర్చుందండి అని చెప్పి అంటూ ఉంటే ఎంతసేపు కూర్చుంటుంది, ఇప్పటికే విషం తలకెక్కి కళ్ళు తిరిగి పడిపోవాలి అని ప్రీతి అంటూ ఉంటే ఈ దెబ్బతో రాజ్కోటి సిల్క్స్ పరువు, ఆనంద గారి మర్యాద అన్నీ కూడా కుప్పకూలిపోతాయి అని ప్రీతి పక్కన ఉన్న అతను చెప్తూ ఉంటాడు. అది విని ప్రీతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక లీలావతి టెన్షన్ పడుతూ, అమ్మ మా ఆనంద ఎలాంటి నిస్వార్థం లేకుండా ఏ పనైనా చేస్తుంది, అలాంటి మా ఆనంద పరువు పోగొట్టకు తల్లి, ఎక్కడ ఉన్నా కదిలి రామ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో నీళ్ళల్లో ఉన్న అమ్మవారు శరణ్య స్పృహలోకి వచ్చేలా చేస్తుంది. ఇక శరణ్య స్పృహలోకి వచ్చి పైకి లేస్తుంది. ఇక అప్పుడే అక్కడికి కొంతమంది బట్టలు వాష్ చేసుకోవడం కోసం వస్తారు. వాళ్ళు శరణ్య ఒక్కసారి నీళ్ళల్లో నుంచి పైకి లేవటం చూసి షాక్ అవుతారు. ఇక శరణ్య వాళ్ళ దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది. ఏంటమ్మా నీళ్ళల్లో పడిపోయావా అని వాళ్ళు అడుగుతూ ఉంటే కాదండి నీళ్ళల్లో పడేశారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మా మీరంతా కలిసి నాకు ఒక సహాయం చేస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం సహాయం చేయాలమ్మా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. నీళ్ళల్లో అమ్మవారి విగ్రహం పడిపోయింది, విగ్రహాన్ని తీసుకురావాలి, నాకు సహాయం చేస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మో ఆ నీళ్ళల్లో పెద్ద పాము ఉంది, విగ్రహం సంగతి పక్కకు పెడితే అదిగో ఆ గోడ మీద కనిపిస్తుంది అంత పెద్ద పాము, అది కరిస్తే కనుక ఇక చనిపోవడమే అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే నేను పాము గురించి ఎలాంటి భయపడట్లేదమ్మా, నాకు కాస్త మీరు చీరలు కట్టి సహాయం చేయండి అని శరణ్య అడుగుతూ ఉంటే సరే అమ్మా అని చెప్పి చీరలన్నీ కూడా ఒకదానికి ఒకటి కట్టి ఆ చీరలను శరణ్య నడుముకి కట్టి శరణ్యను నీళ్ళల్లోకి వదిలేస్తారు. ఇక శరణ్య విగ్రహాన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే నీళ్ళల్లో ఉండే విషకరమైన పాము అమ్మవారి విగ్రహాన్ని చుట్టుకొని ఉంటుంది. శరణ్య విగ్రహాన్ని చూస్తుంది. అమ్మ ఎలాగైనా సరే నువ్వు ఆ విగ్రహం దగ్గర నుంచి వెళ్ళిపో, ఇప్పుడు మా అత్తయ్య గారి పరువు పోతుంది, అందరినీ అమ్మలా చూసుకునే మా అత్తయ్య గారి పరువు పోవటం నాకు ఇష్టం లేదు తల్లి, ప్లీజ్ అమ్మా వెళ్ళిపో నాగవేంద్ర అని చెప్పి పాముకి శరణ్య నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో విగ్రహానికి చుట్టుకున్న పాము మెల్లగా పక్కకు వెళ్ళిపోతుంది. ఇక శరణ్య విగ్రహం దగ్గరకు వెళ్ళి మెల్లగా విగ్రహాన్ని తీసుకొని ఒడ్డుకు చేరుకుంటుంది. ఇక శరణ్య విగ్రహాన్ని తీసుకొని ఒడ్డుకు చేరుకునే సమయానికి కరెక్ట్గా రౌడీలు ఎదురుగా ఉంటారు. ఏంటి పాప నువ్వు ఇంకా చనిపోలేదా అని ఒక రౌడీ అడుగుతూ ఉంటే చనిపోవటం కాదురా, నీళ్ళల్లో జల సమాధి చేసిన విగ్రహాన్ని కూడా బయటికి తీసుకొచ్చింది అని చెప్పి మరో రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద తేలు కుట్టడం వల్ల కళ్ళు తిరుగుతున్నట్టు కూర్చోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పూజారి గారు పూజ చేస్తూ ఉంటారు. ఇక ప్రీతి అలాగే ప్రీతి పక్కనున్న అతను ఇద్దరు కూడా ఆనంద ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుందా, తన పరువు ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు.
ఇంకా శరణ్య విగ్రహం తీసుకుని గట్టుకు వచ్చేసరికి రౌడీలను చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకేరా ఈ అమ్మాయిని ఇందాకలే చంపేద్దామన్నాను, నువ్వే వినిపించుకోకుండా పాపం అని జాలిపడ్డావు. ఇప్పుడు ఇది ఏం చేసిందో చూసావా? ఏం పాప విగ్రహం తీసుకెళ్లి షాప్లో పూజ చేపిస్తావా ఏంటి అని రౌడీలు అడుగుతూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకసారి చేసిన తప్పు మరొకసారి చెయ్యం కదరా, ఇప్పుడు ఏ చీర కట్టుకొనైతే ఆ అమ్మాయి అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చిందో ఆ చీరనే ఆ అమ్మాయికి ఆ విగ్రహానికి చుట్టి మళ్ళీ నీళ్ళల్లోకి విసిరేద్దాం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక రౌడీలు శరణ్యను చూసి నవ్వుతూ ఉంటారు. ఇంకా శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు ఆనంద కూడా కళ్ళు తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. మరోవైపు దర్శన్ విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా రౌడీలు శరణ్యను నీళ్ళల్లో పడేయటం కోసం చీరను గుంజుతూ ఉంటే సడన్గా రౌడీల వెనక నుంచి మరొక చీర వచ్చి రౌడీల గొంతు పట్టుకొని గుంజుతూ ఉంటారు. ఇక రౌడీలు టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూస్తారు. ఎదురుగా దర్శన్ ఉంటాడు. దర్శన్ని శరణ్య చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ రౌడీల మెడకు చీరను ఉచ్చులా వేస్తాడు. ఇక రౌడీలు దర్శన్ని చూసి భయపడుతూ ఉంటారు. ఇక దర్శన్ రౌడీల గొంతుకు చీరను కట్టి మెల్లగా వెనక్కి లాగుతూ ఉంటాడు. ఇక దర్శన్ని చూడగానే శరణ్య మొహంలో టెన్షన్ పోతుంది. ఇంకా అలా దర్శన్ రౌడీల నుంచి శరణ్యను కాపాడతాడు. శరణ్య దర్శన్ని చూసిన వెంటనే చాలా సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం రౌడీల మెడకు చీరను కట్టి రౌడీలను పక్కకు లాగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో దర్శన్ శరణ్య ఇద్దరూ కలిసి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని షాప్కి వెళ్ళి ఆనంద పరువు మర్యాదని కాపాడతారా? ఆనందకు తేలు కుట్టించిన ప్రీతి పరిస్థితి ఏంటి? శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి ప్రీతికి బుద్ధి చెప్తారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.